నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, రూపాయి ఖర్చు లేకుండా పుట్టిన కాడి నుంచి చనిపోయేదాకా తోడుగా ఉండే ఫ్రెండ్ ఉంటే అందరికీ బాగుండిద్ది, అవునా కదా? ఈర్ష్య ఉండకూడదు, అసూయ ఉండకూడదు. ఆ ఫ్రెండ్ వల్ల మనకి జ్ఞానం రావాలి, ఆనందంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి. అలాంటి ఫ్రెండ్ దొరికితే మీ అందరికీ ఇష్టమే కదండి. ఎవరికి ఉండదు చెప్పండి అలాంటి కోరిక? ఎవరికైనా దొరికిద్దండి. నేను చెప్పిన టెక్నిక్ పాటించండి, ఎవరికైనా దొరకాల్సింది అలాంటి ఫ్రెండ్. రూపాయి ఖర్చు ఉండదు, మనం చెప్పినట్టే వింటాడు, మనం అద్భుతంగా ఉంటుంది. ఆ ఫ్రెండ్కి ఈర్ష అసూయ ఏమి ఉండవు. కొద్దిగా శ్రమ చేయాలండి, ఏం లేదు. కేవలం మీరు రోజు ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేయండి. అద్భుతమైన ఫ్రెండ్ ఆయన. మెడిటేషన్ అద్భుతమైన ఫ్రెండ్. పుట్టిన కాడి నుంచి ఎలాంటి సమస్యలున్నా సొల్యూషన్ వస్తుంది. ఎలాంటి సమస్యలున్నా మీకు కావాల్సిందే లైఫ్ అంటేనే ప్రశ్న, సమాధానం అంటేనే మెడిటేషన్. సింపుల్ లాజిక్ అండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీరు వెళ్ళి ఏం చేస్తారు? మీకు ఫ్రెండో లేదా తెలిసిన వాడో ఎవరికో చెబుతారు. చెబితే వాడేం చేస్తాడు? నవ్వుతాడు, ఎగతాళి చేస్తాడు, లేకపోతే పక్కకి వెళ్ళినాక 100 మంది చెబుతాడు. అంతేగా జరిగేది. కానీ మీరు మెడిటేషన్ చేసుకొని మీ సమస్యని మీరే చెప్పుకోండి, మీకు గ్యారంటీ సొల్యూషన్ దొరికింది. ఇది పెద్దవాళ్ళు మనకి ఎన్నో రకాలుగా చెప్పారు, కానీ ఈజీగా అర్థమవటం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఈ ఫ్రెండ్ ఎలాంటి ఫ్రెండ్ అంటే ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, రాత్రి లేదు, అర్ధరాత్రి లేదు, ఎప్పుడు పిలిచినా వస్తాడు. మన లోపలే ఉంటాడు కదా ఫ్రెండ్. కూర్చోండి ప్రశాంతంగా, కళ్ళు మూసుకొని ఒక 2 మినిట్స్ కూర్చోండి, ప్రశాంతం కూర్చోండి. తర్వాత ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం అంటే అదేదో పెద్ద అద్భుతమైన ప్రక్రియ అనుకోకాకండి, చాలా ఈజీ ప్రక్రియ, ఏం లేదు. ఈ ముక్కులోంచి గాలి పీల్చండి, ఈ ముక్కులోంచి వదలండి, ఈ ముక్కులోంచి పీల్చి ఈ ముక్కులోంచి వదలటం, ఇట్లాంటి రకరకాలు. ఈ ముక్కులోంచి పీల్చినప్పుడు 10 సెకండ్లు ఆపటం, మళ్ళీ 10 సెకండ్లు వదలటం, అట్లాంటి ఒక 20 స్టెప్పులండి. ప్రాణాయామం అంటే పెద్ద బ్రహ్మ విద్య అనుకుంటారు, కాదండి. ముందు నిదానంగా మనకి ఒకప్పుడు అండి గొప్ప, ఈ రోజున సెల్లోనే మనకి మంచి అన్నీ వస్తున్నాయి. ఎలాగా చేయాలి ప్రాణాయామం? గురువులు ఉంటే గురువుల దగ్గరికి వెళ్ళండి, అసలు దండం పెట్టి చేసుకోండి. అందరికీ అవకాశాలు దొరకట్లేదు, సరైన అవకాశాలు లేని వాళ్ళ కోసం నేను చెప్తున్నా. వెంటనే ప్రాణాయామానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. రవిశంకర్ గురూజీది ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా నేర్చుకోండి. మంత్రి సత్యనారాయణ గారు కూడా చెప్పారు ప్రాణాయామం గురించి. ఆ వీడియోలు చూడండి, వాళ్ళు చెప్పినట్టు చేయండి, నష్టమేం లేదు అసలు. ఒక్కసారి నేర్చుకుంటే జీవితకాలం మీ ఫ్రెండ్ మీ దగ్గరే ఉంటాడు. బయట ఫ్రెండ్కి ఏదైనా చెప్పారు ఇంకా మీరు సమస్య, మిమ్మల్ని ఆ తెల్లారి నుంచి అప్పటిదాకా ఉన్నతంగా చూసినాడు కూడా నిన్ను చీప్గా చూస్తాడు. ఎందుకంటే నీ వీక్ పాయింట్ వాడికి తెలుసు కదా. ఆ ప్రాబ్లం నీకు మీకు ఒక వారం రోజులు సెట్ అయిపోద్ది, కానీ మిమ్మల్ని జీవితకాలం చిన్నతనంగా చూస్తాడు. అందుకని ఎవరికి వీక్ పాయింట్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రాణాయామం చేయండి, మీకే సొల్యూషన్ దొరికిద్ది. ప్రశ్నకి ఆన్సర్ అండి ఒక విధంగా చెప్పాలంటే మెడిటేషన్, ప్రాణాయామం. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఒక అరగంట యోగా.
చాలండి. ఇంకా ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నట్టే మీకు ఫ్రీగా దొరికే ఫ్రెండ్స్, ఎప్పుడు పిలిస్తే అప్పుడు పిలిచే ఫ్రెండ్స్. అయితే మీరు ఇప్పుడు మీకు టైం లేదు, ఇవన్నీ మాకెందుకు అనుకోవద్దు, తెలుసుకోండి, మనసులో పెట్టుకోండి. ఒక ఫ్రెండ్ లోపల దాచిపెట్టుకోండి. మీరు 40 ఏళ్ళు 30 ఏళ్ళు వయసులో డబ్బులు ఏం చేస్తారు? బ్యాంకులు వేసుకుంటారు. ఎందుకు? ఇప్పుడు వాడరు, ఎప్పుడైనా 60 ఏళ్ళు వచ్చినా ఉపయోగపడతాయని. అట్లాగే ఈ ముగ్గురు ఫ్రెండ్స్ తెలుసుకోండి కనీసం కనీసం ఇప్పుడు తెలుసుకోకపోతే పెద్దనా తెలుసుకోలేరు, ఎందుకంటే అంత అవగాహన శక్తి ఉండదు. ఎంతసేపటికి ఎంత చిన్న వయసులో తెలుసుకుంటామో అవి జీవితకాలం ఉంటాయి. మీరు 10 ఏళ్ళకి తెలుసుకున్నారు 100 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు తెలుసుకున్నారు 90 ఏళ్ళు ఉంటుంది, 30 ఏళ్ళకి తెలుసుకున్నారు 70 ఏళ్ళు ఉంటుంది. అంటే మీకు ఎంత తెలుసుకుంటే అంత మంచిది. ఒక విధంగా చెప్పాలంటే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు నొక్కితే డబ్బులు మనకు వచ్చినట్టుగానే ఈ ఫ్రెండ్స్ లోపలే ఉంటారు, ఎక్కడో ఉంటారు, తెలుసుకొని ఉంటారు. కావాలన్నప్పుడు రావాలి. అర్ధరాత్రి మీకు సమస్య వచ్చింది కావాలంటే రావాలి. ఫ్రీగా వస్తున్నారు కదా, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, అద్భుతమైన ఫ్రెండ్స్ అండి వీళ్ళు ముగ్గురు. ఎక్కడికో మీరు నేను సెకండ్ కూడా వదిలిపెట్టద్దు. హ్యాపీగా ఇది నేర్చుకోండి, అవసరానికి ఉపయోగించుకోండి, జీవితంలో ఎదుగుతారు. ఎట్లాంటి సమస్యలు కానీ దొరికింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.